అబ్బా కాళ్ళు నొస్తున్నాయంటే, అబ్బా పర్లేదు అక్క, రెండు అడుగులు వేస్తే గుర్రం వస్తుంది ఎక్కు అనేవాళ్ళు ఉంటారు. బా మానసరోవరం దిగొచ్చా అంటే పర్లేదు సరే తొందర మునిగి రాపో అనేవాళ్ళు ఉంటారు. అయితే ఆ తర్వాత వచ్చే ఎఫెక్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేశారు క్లియర్గా. Your main motive is nothing but వాళ్ళకి అది ఆ పరిక్రమ కంప్లీట్ చేసి లాస్ట్కి అడగాలి what is your feeling అని, అంతే కదా.
పరిక్రమ చేయాలి. ఎస్
అది దాంట్లో ఉండే తృప్తి చాలా మందికి తెలియదు.
ఎస్ మనం ఒక రోజు లేట్ అయినా సరే, ఒక రోజు అక్కడ అయిపోతే అయ్యో ఇట్లా జరిగింది అలా జరిగింది, క్లైమేట్కి ఇక్కడ మా హోటల్ సరిగ్గా లేదు అని అనొచ్చు. కానీ అల్టిమేట్గా ఎందుకు అక్కడ మనం ఆపగలిగాము అనేటువంటిది ఒకసారి Kailash Yatra అయ్యి రిటర్న్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఒక చిన్న ఉదాహరణ, యాక్చువల్గా మేము వెళ్ళినటువంటి ఈ కైలాష్ యాత్రలోనే 2 రోజులు మేము kailash mansarovar యాత్రకి వీసాలు రాక <clears throat> Chinese బార్డర్లో ఆగిపోయి ఉన్నాం. అక్కడ 2 to 3 days kill అయిపోయింది మాకు. తర్వాత మా యాక్చువల్గా మా యాత్ర 9 nights 10 days, అది కాస్త 13 days వరకు కూడా అయింది ఫస్ట్ బ్యాచెస్కి. చైనా బార్డర్ ఎంటర్ అయిన తర్వాత తక్లాకోట్ అనేటువంటి ఒక ప్లేస్లో ఖచ్చితంగా 2 nights stay చేయాలి.
ఎందుకని?
ఆ హై ఆల్టిట్యూడ్కి మన బాడీ అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే.
అక్కడ నేను స్టే స్కిప్ చేస్తే నాకు 10,000 కవర్ అవుతుంది. ఇక్కడ 2-3 days ఆపింది మనం కవర్ చేయొచ్చు. కానీ కస్టమర్ ఇస్తాడా ఇవ్వడా తర్వాత అనేది పక్కకు పెట్టి ఆ సెకండ్ డే 2 days stay అక్కడ ఇచ్చి వాళ్ళందరినీ అడ్జస్ట్ చేసాం క్లైమేట్. మన కళ్ళ ముందే Kailash Yatra అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు, మానసరోవరం తీసుకెళ్తున్నారు వెంటనే అడ్జస్ట్ చేయకుండా.
నువ్వెందుకు ఇంత తిప్పుతున్నావు, ఇంత లేట్ చేస్తున్నావు అని అడుగుతారు.
నా కళ్ళ ముందు వెళ్ళినటువంటి వాళ్ళందరూ తిరిగి మళ్ళీ ఎదురవుతారు కదా 1-2 డేస్కి.
అవును అవును అవును, ఎక్కడో ఆగి ఉంటారు వాళ్ళు.
వాడిని అప్పుడు ట్రావెల్ ఏజెంట్ని తిడుతూ ఉంటారు మన కళ్ళ ముందే, మన కస్టమర్ల ముందు, అరే వీడు చేసిన పని వల్ల నేను కైలాస్ పరిక్రమ చేయలేకపోయా, మానసరోవరం పోగానే డౌన్ అయిపోయా, మేము 5-6 మందిని బ్యాక్ వచ్చేసాము, దార్చన్ పోగానే పడిపోయా, మమ్మల్ని షిఫ్ట్ చేశారు హాస్పిటల్కి.
ఓకే.
ఇవన్నీ కంప్లైంట్స్ విన్న రోజు ఒక డే సర్దుకోక, ఒక డే కోసం మిగిలేటువంటి ఒక 5-10 వేల కోసం కక్కుర్తిపడి లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటి కైలాస యాత్రని మనం మళ్ళీ తిరిగి వాళ్ళని డిసాటిస్ఫాక్షన్తో ఆ మానసిక క్షోభతో ఇంటికి వెళ్ళిన తర్వాత తిరిగి మళ్ళీ ఇంకోసారి Kailash Yatra రావాలంటే ఎంత డబ్బు కావాలి, ఎంత ఓపిక కావాలి.
హడావిడి పడి అక్కడ దాకా వచ్చి మరి
మళ్ళీ ఇంట్లో ఈ పిల్లలు అమ్మ నువ్వు ఏం చేసినా ఇలా చేస్తావు, నాన్న నువ్వు ఏం చేసినా ఇలా చేస్తావు అనేటువంటి మాటలతో మళ్ళీ ఇంకోసారి Kailash Yatra చేయగలరా? నో.
అసలు.
కాబట్టి కైలాస యాత్రలో ఒక యాత్రికుణ్ణి 100కు 100% పరిక్రమ చేయాలన్నా ట్రావెల్ ఏజెంట్ చేతిలో ఉంటుంది. ఏ గ్రూప్లో 100కు 100 మందిలో ఏ ఒక్కరిని పరిక్రమ చేయించకూడదు అన్నా కూడా నాలాంటి ట్రావెల్ ఆపరేటర్ చేతిలో ఉంటుంది సార్. కాబట్టి I'm operator who wishes customers to do parikrama.
And as well as a perfect guide.
Yes, ఆ అవకాశం నాకు దొరికినప్పుడు కనీసం 1% అన్నా మనకు అందులో పుణ్యంలో మనకు అకౌంట్లో పడుతుంది కదా సార్ ఖచ్చితంగా.
Okay.
కాబట్టి అదొక అద్భుతమైనటువంటి ఈశ్వరుడు నాకు ఇచ్చిన అనుగ్రహం సార్, అంతే ఇంకా.